Kurnool జిల్లా మద్దికెర మండలం పెరవలి గ్రామంలో వెలసిన అతి పురాతనమైన దేవస్థానం శ్రీదేవి భూదేవి సమేత శ్రీ రంగనాథ స్వామివారి బ్రహ్మోత్సవాలు 11వ తేదీ నుండి 20వ తేదీ వరకు బ్రహ్మోత్సవాలు జరుగును. ఈ సందర్భంగా పోలీసు వారు హెచ్చరికలు జారీ చేయడం ఏమనగా, స్వామివారి బ్రహ్మోత్సవాలలోనూ మరియు 14వ తేదీన లంకోత్సవం రోజున మరియు 17వ తేదీ తెల్లవారుజామున స్వామివారి తలంబ్రాలు, అదే రోజు సాయంత్రం మహారథోత్సవం జరుగును. కాబట్టి వచ్చే భక్తాదులకు తమ యొక్క ఆభరణాలను జాగ్రత్తగా వహించాల్సిందిగా, అలాగే దేవస్థానం ఆవరణ ప్రాంతమంతా సీసీ కెమెరాలు నిఘాలను మరియు పోలీస్ పికెటింగ్ కూడా ఉంటుందని మద్దికెర ఎస్ఐ are Vijay Kumar తెలియజేయడం జరిగింది.
మద్దికెర మండల ప్రజలందరికీ నా నమస్కారాలు. ఈ సందర్భంగా మీకు తెలియజేసేది ఏమనగా, మనకు ఈ మద్దికెర మండలంలో జరుగు అతి ముఖ్యమైన బ్రహ్మోత్సవాలు ఈ శ్రీ రంగనాథ స్వామి దేవాలయం నందు నిర్వహించే బ్రహ్మోత్సవాలు. ఇవి 11వ తేదీ నుంచి 20 తేదీ వరకు జరుగుతాయి. ఇందులో కొన్ని ముఖ్యమైన కార్యక్రమాలు ఉన్నాయి. మనకు 16వ తేదీ గజోత్సవం, అదేవిధంగా కళ్యాణోత్సవం వచ్చేసి 17వ తేదీ, అదే రోజు రథోత్సవం కూడా జరుగుతుంది. ఇందుకు భక్తులు 16వ తేదీ రాత్రి బస చేసి వేరు వేరు సుదూర ప్రాంతాల నుంచి వస్తారు. ముఖ్యంగా కర్ణాటక నుంచి కూడా వస్తారు. తర్వాత ఈ మద్దికెర మండల చుట్టుపక్కల జిల్లా అయిన అనంతపురము, ఈ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా వస్తారు. సో వచ్చు భక్తులకి మేము తెలియజేసే విన్నపం ఏమనగా, దయచేసి మీరు ఈ బ్రహ్మోత్సవాలకి విచ్చేయు సందర్భంగా మిమ్మల్ని చేసే సూచన ఏమనగా, మీరు ఆ వచ్చిన రోజు మీ యొక్క బిలాంగింగ్స్ ఏవైతే బంగారం కానీ, చైన్లు కానీ, ఇతర ఇతర విలువైన సామాగ్రిలు మీరు తీసుకుని వస్తారు. ఎందుకంటే చాలా విపరీతమైన క్రౌడ్ ఉంటుంది కాబట్టి ఈ సందర్భంగా ఏదైనా చైన్ స్నాచింగ్ కానీ, పిక్ పాకెటింగ్ కానీ జరగడానికి ఆస్కారం ఉంది. కాబట్టి దయచేసి మీకు విన్నపించేది ఏమనగా, ఇటువంటివి జరగకుండా మీ జాగ్రత్తలు మీరు వహించాలి. మిమ్మల్ని ఎప్పుడూ సేఫ్ గార్డ్ చేయడానికి police department and other departments ఎప్పుడు మీకు ఎల్లవెల్లలా సహాయ సహకారం చేయడానికి ముందుంటాయి. బట్ మీ వంతు సహకారం మాకు అందించాలని మిమ్మల్ని కోరుకుంటున్నాము. మీకు ఎటువంటి అంతరాయం కలగకుండా చూసుకుంటామని మీకు తెలియజేసుకుంటున్నాను. ఈ సందర్భంగా వచ్చు భక్తులందరికీ మా యొక్క విన్నపం ఏంటంటే, మా సీసీ కెమెరాలు ఏర్పాటు చేశాము. అదేవిధంగా పోలీస్ బందోబస్తు కంటిన్యూగా ఉంటుంది. సో మా సైడ్ నుంచి మేము ఎటువంటి పని చేయాలో అవన్నీ మీకు చేసి పెడతాము. మీ సైడ్ నుంచి మాకు సహకారం ఏంటంటే, మీ యొక్క విలువైన వస్తువులని, మీ యొక్క బిలాంగింగ్స్ మీరు సేఫ్ గార్డ్గా ఉంచుకోవాలని కోరుకుంటూ ఈ సందర్భంగా మీ అందరికీ పెరవలి రంగనాథ స్వామి బ్రహ్మోత్సవాలను విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. Thank you.